ప్రియమైన స్నేహితులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు. ఈరోజు మన హృదయాల్ని కదిలించే ఒక లోతైన ప్రశ్నను గురించి జవాబు వెతుకుదాం. యెహోవా అంటే ఎవరు? తండ్రి అయిన దేవుడా, యేసుక్రీస్తునా, లేదా పరిశుద్ధాత్మ దేవుడా? అసలు యెహోవా అంటే అర్థం ఏమిటి? ఈ ప్రశ్న చాలామందిని కలవరపెడుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ ప్రశ్న గురించి ఆలోచించారా? దేవుని గురించి, ఆయన నామం గురించి మనం ఎంత స్పష్టంగా అర్థం చేసుకుంటే ఆయనతో మన సంబంధం అంత లోతుగా ఉంటుంది కదా. మీరు మీ జీవితంలో దేవుని నామాన్ని ఎలా చూస్తున్నారు? కేవలం ఒక పదంలాగానా, లేక ఆయన సర్వాధికారానికి, మహిమకు ప్రతీకగానా? యెహోవా అనే నామం మీరు మొదటిసారి విన్నప్పుడు ఎలాంటి భావన కలిగింది? ఈ నామం మీకు భయాన్ని కలిగించిందా, లేక ఆశ్రయాన్ని సూచించిందా? ఈరోజు మనం పరిశుద్ధ లేఖనాల్లోకి వెళ్ళి ఈ మహత్తరమైన నామం వెనుక ఉన్న నిజాన్ని గురించి తెలుసుకుందాం. యెహోవా ఈ నామం వినగానే చాలామందికి ఒక రకమైన పవిత్రమైన భావన కలుగుతుంది. అసలు యెహోవా అంటే ఎవరు? తండ్రి అయిన దేవుడా, యేసుక్రీస్తునా, లేక పరిశుద్ధాత్మ దేవుడా, లేక వీరందరా? పరిశుద్ధ గ్రంథంలో దేవుడు తనను తాను మోషేకు పరిచయం చేసుకున్నప్పుడు నిర్గమకాండము 3వ అధ్యాయము 14వ వచనంలో ఇలా సెలవిస్తున్నాడు, నేను ఉన్నవాడనై ఉన్నాను. ఇక్కడ ఉపయోగించిన హెబ్రీ పదమే Yahweh లేదా యెహోవా. దీని అర్థం నేను ఉన్నవాడను, అంటే ఉనికిలో ఉన్నవాడు లేదా ఉండబోవువాడు. ఇది దేవుని స్వయం ఉనికిని, ఆయన నిత్యత్వాన్ని, ఆయనలో ఎటువంటి మార్పు లేని స్వభావాన్ని చెబుతుంది. ఆయన ఆరంభం లేనివాడు, అంతము లేనివాడు. ఆయన ఎప్పుడూ ఉన్నవాడు, ఇప్పుడు ఉన్నవాడు, ఎల్లప్పుడూ ఉండబోవువాడు. మరి యెహోవా అంటే తండ్రి అయిన దేవుడా? అవును. పాత నిబంధన అంతటా ఇశ్రాయేలీలు ఆరాధించిన ఏకైక దేవుడు యెహోవా. ఆయన సృష్టికర్త, పోషకుడు, విమోచకుడు. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 4వ వచనంలో మన దేవుడైన యెహోవా అద్వితీయుడైన యెహోవా అని ఉంది. ఇది తండ్రి అయిన దేవుని గురించే మాట్లాడుతుంది. అయితే యేసు గురించి మాట ఏంటి? ఆయన కూడా యెహోవాయేనా? కొత్త నిబంధనలో యేసు తనను తాను నేను ఉన్నవాడను అని అనేకసార్లు ప్రకటించుకున్నాడు. యోహాను రాసిన పత్రిక 8వ అధ్యాయము 58వ వచనంలో యేసు యూదులతో ఇలా అన్నాడు, అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నాను. ఇది నిర్గమకాండము 3వ అధ్యాయము 14వ వచనంలో దేవుడు మోషేతో చెప్పిన అదే నేను ఉన్నవాడను అనే వాక్యాన్ని ప్రతిధ్వనిస్తుంది. యేసు దేవుని కుమారుడై ఉండి తండ్రితో ఏకమై ఉన్నాడు. ఆయన కూడా నిత్యమైన వాడు, దైవత్వాన్ని కలిగి ఉన్నవాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనంలో ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవియు అదృశ్యమైనవియు సింహాసనములు గాని ప్రభుత్వములు కాని ప్రధానులు కాని అధికారములు కాని సమస్తము ఆయన యందే సృష్టింపబడెను. సమస్తమును ఆయన ద్వారాను ఆయన కొరకు సృష్టింపబడెను. ఈ వచనం యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని స్పష్టంగా ప్రకటిస్తుంది. మరి పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 3 మరియు 4 వచనంలో అననీయ పరిశుద్ధాత్మను మోసం చేసినప్పుడు పేతురు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధం ఆడితివి అని స్పష్టంగా అంటాడు. ఈ వాక్యం పరిశుద్ధాత్మ దేవుడు అని నిరూపిస్తుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం మరియు 11వ వచనం ప్రకారం మనకైతే దేవుడు తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నింటినీ దేవుని మర్మమును కూడా పరిశోధించుచున్నాడు. ఒక మనుషుని సంగతులు అతనిలో ఉన్న మనుష్యాత్మకే గాని మనుషులలో మరి ఎవ్వనికి తెలియను? అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికి తెలియవు. దేవుని మర్మములను పరిశోధించే పరిశుద్ధాత్మ సర్వజ్ఞానాన్ని కలిగి ఉన్నాడని ఈ వాక్య భావం చెబుతుంది. అంటే పరిశుద్ధాత్మ దేవుడు కూడా యెహోవా యొక్క దైవత్వంలో భాగమే. కాబట్టి యెహోవా అంటే తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మతో కూడిన త్రిత్వమైన దైవత్వానికి సంబంధించిన దైవ లక్షణం. కాబట్టి యెహోవా అంటే తండ్రి అయిన దేవుడు మాత్రమే కాదు, త్రిత్వమై ఉన్న దేవుడు. తండ్రి, కుమారుడు అంటే యేసుక్రీస్తు ప్రభు మరియు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ ముగ్గురు ఏకమై ఉన్నారు. ఒకే దేవునిలో వేర్వేరు వ్యక్తులుగా వ్యక్తమవుతారు. యెహోవా అనే నామం ఈ త్రిత్వమైన దేవుని సర్వాధికారమును, నిత్యత్వమును, స్వయం ఉనికిని సూచిస్తుంది. ఈ సత్యం మన రోజువారీ జీవితానికి ఎలా వర్తిస్తుంది అని ఆలోచన చేసినప్పుడు, యెహోవా అంటే నిత్యమైన దేవుడు అని మనం తెలుసుకున్నప్పుడు, ఆయన మన జీవితంలో నిన్న, నేడు, నిరంతరం ఉన్నవాడు అని అర్థం. ఆయన మార్పు లేనివాడు. మన పరిస్థితులు మారినా, మన భావాలు మారినా ఆయన ప్రేమ, ఆయన శక్తి, ఆయన నమ్మకత్వం మారవు. ఇది మనకి ఎంతటి స్థిరత్వాన్ని, నిరీక్షణని ఇస్తుంది కదా! మీరు భయంలో ఉన్నప్పుడు యెహోవా ఉన్నవాడు అనే సత్యం మీకు ధైర్యాన్ని ఇస్తుంది కదా! మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఆయన మీతో ఉన్నాడని తెలుసుకోవడం మీకు ఆదరణ కలిగిస్తుంది కదా! దేవుని ఈ నిత్యమైన నామాన్ని ధ్యానించినప్పుడు మీ విశ్వాసం ఎలా బలపడుతుంది?
నేడు మనం యెహోవా అనే ఈ నామం యొక్క లోతైన అర్థాన్ని తెలుసుకున్నాం కదా. ఆయన తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ఈ ముగ్గురు ఏకమై ఉన్నారు. ఆయన నిత్యుడు, మార్పులేనివాడు, సర్వశక్తిమంతుడు. ఈ సత్యం మనం దేవుని మీద మరింత నమ్మకత్వాన్ని, ఆయనను ఆరాధించాలనే కోరికను కలిగిస్తుంది కదా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి యెహోవా దేవ, నీ ఉన్నతమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రములు. నీవు ఉన్నవాడవు, నిత్యుడవు, మార్పులేని వాడవని ఈరోజు మేము తెలుసుకున్నాం. తండ్రిగా, కుమారునిగా, పరిశుద్ధాత్మగా మమ్మల్ని ప్రేమించి మాతో ఉన్నందుకు నీకు వందనాలు. మా జీవితాల్లో నీ నిత్యమైన ఉనికిని అనుభవించడానికి, నీపై పూర్తిగా ఆధారపడడానికి మాకు సహాయం చేయండి. మా భయాలను, ఆందోళనలను నీ పాదాల చెంత ఉంచి నీ శాంతిని, ధైర్యాన్ని పొందుకోవడానికి మాకు నేర్పించండి. ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన స్నేహితులారా, యెహోవా అనే నామం కేవలం ఒక పేరు కాదు, అది దేవుని స్వభావం, ఆయన శక్తి, ఆయన ప్రేమకు ప్రతీక. ఈ రోజు నుండి మీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నేను ఉన్నవాడను అని సెలవిచ్చిన యెహోవా మీతో ఉన్నాడని గుర్తుంచుకోండి. ఆయన నిత్యమైన ప్రేమలో ఆనందం పొందండి. ఈ సందేశం మీకు దీవెనకరంగా ఉంటే దయచేసి ఈ పాడ్కాస్ట్ని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి. మీ మద్దతు మాకు మరింత మందికి దేవుని వాక్యాన్ని అందించడానికి సహాయపడుతుంది. తదుపరి ఎపిసోడ్ వరకు దేవుని కృపలో జీవించండి. ఆమేన్.